ఏం తింటున్నా?
పుటిక్క.
పొట్టిక్క. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి టిఫిన్ని ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఈ టిఫిన్ మనకి హెల్దీ అండ్ టేస్టీ కూడా. దీనికి మనకి పనస ఆకులు కావాలి. పనస ఆకులు ఎందుకు కావాలంటే దీంట్లోనే అంత టేస్ట్ ఉందన్నమాట. ఈ ఆకులతో మాత్రమే ఈ టిఫిన్ని ప్రిపేర్ చేయాలి. ఈ ఆకులను తీసుకుని శుభ్రంగా వాష్ చేసి ఇలా బుట్టల కింద ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న దాంట్లో మనం రాగి బ్యాటర్ are idli batter అలా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాటర్స్ వేసి మనం ఆవిరిలో ఉడికించుకోవాలి. ఎలా ప్రిపేర్ చేయాలి అనేది వీడియోలో మొత్తం కూడా చూపించాను, తప్పకుండా చూడండి. ఈ కోన్ షేప్ ఎలా చేసుకోవాలో కూడా ఈ ఆకులతో మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఈ టిఫిన్ మా గోదావరి జిల్లాల ప్రత్యేకమైన టిఫిన్. దీని పేరు పొట్టిక్కలు అంటారనమాట. ఈ పొట్టిక్కల్ని ప్రిపేర్ చేయడం కోసం ఇడ్లీ పాత్ర పెట్టుకొని మనం తయారు చేసుకున్న బుట్టలో ఈరోజైతే మేము రాగి బ్యాటర్ వేసి ప్రిపేర్ చేస్తున్నాము. ఈ రాగి బ్యాటర్ కోసం మనం మినప్పిండి, అలాగే ఇడ్లీ రవ్వ, అలాగే రాగులు ఇలా నానబెట్టుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేకపోతే ఇడ్లీ బ్యాటర్లు మనం రాగి పిండి వేసి నానబెట్టుకోవాలి. వెంట వెంటనే కలిపిన వెంటనే వేసుకోకూడదు, చాలా గట్టిగా వస్తాయి అన్నమాట. ఇలా ఇడ్లీ బ్యాటర్లో రాగి పిండి వేసి మిక్స్ చేసి ఇలా బుట్టల్లో మొత్తం నింపి ఈ బుట్టల్ని ఇడ్లీ పాత్రలో చక్కగా లైన్గా ఎన్ని కావాలితే అన్ని మనం పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకుని ఈ పొట్టిక్కలు 5 మినిట్స్లో మనకి ఉడికిపోతాయండి. ఇడ్లీ కన్నా చాలా తక్కువ టైంలోనే ఉడికిపోతాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని మనం చక్కగా కర్రీతో తింటే చాలా బాగుంటుంది. రాగి బ్యాటర్ అయితే కర్రీ బాగుంటుంది, అలాగే ఇడ్లీ బ్యాటర్ అయితే మనకి చట్నీ బాగుంటుంది అనమాట. చాలా అంటే హెల్దీ. అలాగే కార్తీక మాసం కదా, ఎవరినైనా అల్పాహారానికి ఇన్వైట్ చేసినప్పుడు ఇలా యూనిక్ స్టైల్లో ఒక టిఫిన్ ప్రిపేర్ చేసినట్లయితే వాళ్ళ కాంప్లిమెంట్స్ అన్నీ కూడా మీకే అందుతాయి. డిఫరెంట్గా మనం పెడతాం కాబట్టి వాళ్ళు ఎప్పటికీ మర్చిపోలేరు అనమాట. ఈ స్టైల్లో మీకు ఎక్కడా కూడా బయట మనకి దొరకవు. అందుకే చాలా యూనిక్ అయిన టిఫిన్ అని చెప్తున్నాను అనమాట. అలాగే హెల్దీ కూడా. మనకి ఈ పనసాకుల్లో పత్రహరితం ఉంటుంది కదా, అది నేరుగా శరీరానికి అందుతుంది. ఈ విధంగా ఆవిరిలో ఉడికిస్తాం కాబట్టి ఇంకా చాలా మంచి బెనిఫిట్ అనమాట. I hope ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని షేర్ చేశాను. మీలో ఎవరికైనా దీని గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే తెలిసిన వాళ్ళు కూడా చెప్పండి మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారు అనేది. ఈ పొట్టికలు అయితే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. Thank you so much for watching. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాము. ఈ వీడియో మీద మీ విలువైన ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్. Thank you.